నమస్తే, welcome to STUDIO4NEWS. సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరగాలి. డిఎస్పీ భానోదయ. తూర్పుగోదావరి జిల్లా గోకవరం సార్వత్రిక ఎన్నికల సందర్భంగా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. బుధవారం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఎన్నికల కోడ్ ఖరారు అయిన దగ్గర నుంచి మండలంలో విస్తృత దాడులు నిర్వహించామన్నారు. సారాయి తయారు, అమ్మకాల దారులు పై కేసులు నమోదు చేసి వారిని రిమాండ్కు పంపించామని డీఎస్పీ తెలిపారు. అంతేకాకుండా అనుమతులు లేకుండా లిక్కర్ షాపుల నిర్వాహకులపై 21 మందిపై కేసులు నమోదు చేశామని తెలిపారు. సారాయి వ్యాపారస్తులపై 34 కేసులు నమోదు చేసి 39 మందిని అరెస్ట్ చేశామని తెలిపారు. పేకాట ఆడుతున్న వ్యక్తులను 27 మందిని అరెస్ట్ చేసి 140 మందిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి 2,38,250 నగదు స్వాధీనం చేసుకున్నామన్నారు. కోడి పందాలు ఆడుతున్న 65 మందిపై 17 కేసులు నమోదు చేసి 58,940 స్వాధీనం చేసుకున్నామని అధికారులు తెలిపారు. సార్వత్రిక ఎన్నికలు పరిష్కరించుకుని ఇప్పటి వరకు పాత కేసులు ఉన్న వారిపై 299 మందిపై బైండోవర్ కేసులు పెట్టామని తెలిపారు. ఎన్నికల సమయంలో ఎవరైనా ఎక్కడైనా అసాంఘిక కార్యక్రమాలు పాల్పడితే వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని డీఎస్పీ భానోదయ కోరారు. ఈ కార్యక్రమంలో గోకవరం ఎస్ఐ కె నాగరాజు సిబ్బంది పాల్గొన్నారు.
గారు ఉంటారు. మనకి బందోబస్తు సంబంధించి స్కీమ్ను కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు పేపర్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా నోటిఫికేషన్ పడినప్పటి కాంచి, ఎలక్షన్ నోటిఫికేషన్ పడినప్పటి నుంచి ప్రీవియస్గా నోటిఫికేషన్ ముందుగా అధికారులు ఇచ్చిన ఆదేశాల మేరకు తీసుకున్న ఎన్ఫోర్స్మెంట్ వర్క్ సంబంధించి కానీ, ఎలక్షన్ రిలేటెడ్గా తీసుకోవాల్సిన చర్యల గురించి కానీ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దానికి సంబంధించి మేడం గారు వివరంగా మీకు వివరిస్తారు. మేడం గారు ట్రైనీ డిఎస్పీగా మన సబ్ డివిజన్కి అలాట్ చేయడం జరిగింది. మేడం గారు నేను 6వ తరగతితో ట్రైనింగ్ కంప్లీట్ చేసి ఫుల్ ఫ్లెడ్జెడ్ డిఎస్పీగా అపాయింట్ చేయడం జరిగింది. మేడం గారికి ఫస్ట్ టాస్క్ మన మండలం ఎలక్షన్ 2024 గోకవరం మండలం ఎలక్షన్ టాస్క్ ఇవ్వడం జరిగింది. మీరందరూ పాత్రికేయ మిత్రులు కూడా ఇప్పుడు దాకా నాకు ఎలా సహకరించారో అలాగే మీరందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తూ, మేడం గారికి మంచి పేరు రావాలని, మొదటి టాస్క్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలుగుతారని ఆశిస్తూ మేడం గారిని పూర్తి వివరాలు వెల్లడించగలని కోరుతున్నాను. Thank you.
ఆ రోజు మన స్టేట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ free and fair right to ఓట్ని exercise చేయబోతున్నారు. ఎలక్టరేట్ ఏ డిసైడ్ చేసినా సరే దానికి కావాల్సిన ఫెసిలిటేషన్ చేసేది రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళతో పాటు లా ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ అయిన పోలీస్ కూడా. అలానే దీనికి కావాల్సిన వైడ్ పబ్లిసిటీని మీరు అందరూ కూడా ఇస్తారని ఇక్కడికి మిమ్మల్ని అందరినీ కూడా తీసుకొని రావడం జరిగింది. ఈ ఎలక్షన్ కోడ్ మొదలైనప్పటి నుంచి కూడా పోలీసు వారు కానీ రెవెన్యూ వారు కానీ ఎన్నో సన్నద్ధాలు చేస్తున్నారు. అంటే ట్రబుల్ మాంగర్స్ని కానీ, ఎవరైతే ట్రబుల్ క్రియేట్ చేస్తారో వాళ్ళని, అలానే కేసెస్ ఉన్న వాళ్ళని బైండ్ ఓవర్ చేయించడం, అలానే ఇల్లీగల్గా లిక్కర్ అమ్ముతున్న వాళ్ళని కానీ, డ్యూటీ ఇంకా లైసెన్స్ కట్టకుండా లిక్కర్ అమ్ముతున్న వాళ్ళని కానీ, వీళ్ళందరినీ కూడా యాక్షన్ తీసుకోవడం, అలానే ఎలక్షన్ టైంలో హ్యూజ్ అమౌంట్ ఆఫ్ మనీని ఇంకా వాల్యుబుల్స్ని రవాణా చేస్తున్న వాళ్ళని పర్మిషన్ లేకుండా వీళ్ళందరినీ కూడా సీజర్ చేయడం, ఇంకా ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఇంకా స్ట్రైకింగ్ ఫోర్స్ని అక్కడక్కడ పెట్టడం, అలానే ఎస్ఎస్టీస్ని ఇంకా ఎంసీసీ టీమ్స్ని కూడా నియమించడం జరిగిందండి. అలానే మీరు చూస్తున్నట్టయితే మన ఎంటైర్ ఈస్ట్ గోదావరిలో ఎన్నో చెక్ పోస్టులు పెట్టి ఎస్ఎస్టీ వాళ్ళు కంటిన్యూస్గా వెహికల్స్ని ముమ్మరంగా సర్చ్ చేస్తున్నారు సీజర్స్ కోసం. అలానే సిఐఎస్ఎఫ్ వాళ్ళతో ఫ్లాగ్ మార్చెస్ కండక్ట్ చేయడం జరిగింది. క్రిటికల్ విలేజెస్లో మాత్రమే కాకుండా అన్ని విలేజెస్లో కూడా ఫ్లాగ్ మార్చెస్ ద్వారా అన్ని విలేజెస్ని కవర్ చేశారు. క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్కి అలానే నార్మల్ పోలింగ్ స్టేషన్స్కి ప్రజల్లోకి వెళ్ళి పోలీసు వారు అవేర్నెస్ తీసుకొని రావడం, అలానే వాళ్ళకి అవేర్నెస్ క్యాంపెయిన్స్ కండక్ట్ చేయడం ఇవన్నీ కూడా జరిగాయి. మొన్న హోమ్ ఓటింగ్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. అలానే రెగ్యులర్గా క్రిటికల్ విలేజెస్లో క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్న ఏరియాలో రెగ్యులర్ పికెట్స్ కూడా వేయమని ఆదేశాలు వచ్చాయి. ఈ పోలింగ్ ఏదైతే ఉందో అది సక్సెస్ఫుల్గా జరుగుతుందని, దానికి మీడియా వాళ్ళందరూ కూడా సహకరిస్తారని మేము కోరుకుంటున్నాము. Thank you.
మీ నేమ్?
జరిగిందండి. ఇదే కాకుండా మనకు అదనంగా సెంట్రల్ ఫోర్సెస్ నుంచి కూడా మనకి వస్తారు. స్ట్రైకింగ్ ఫోర్స్ యూజ్ చేస్తారు, రూట్ మొబైల్స్ని యూజ్ చేస్తారు వీళ్ళల్లో నుంచి.
సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఏమైనా గుర్తించారా?
అంటే క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్ మేము 6 గుర్తించడం జరిగిందండి.
ఆరండి.
ఆరే అక్కడ చెప్పండి సార్ మేడం.
6 అంటే లొకేషన్స్ వచ్చేసి 3 అండి. అందులో స్టేషన్స్ ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ తిరుమలాయపాలెంలో 2 ఉన్నాయండి లొకేషన్స్. అలానే మల్లవరంలో ఒక 2 లొకేషన్స్ ఉన్నాయండి. అదే కాకుండా కృష్ణునిపాలెంలో ఒక 2 లొకేషన్స్ ఉన్నాయి. ఎక్కువగా పోలింగ్ బూత్స్ ఉన్న లొకేషన్ అయితే మన రంప ఎర్రంపాలెం అండి. అక్కడ 5 లొకేషన్స్ ఉన్నాయి, 5 స్టేషన్స్ ఉన్నాయి సారీ. సో అవన్నీ కూడా విజిట్ చేయడం జరిగింది. 13 కోట్లు విలువ చేసిన నగదు కానీ ఇంకా వాల్యుబుల్స్ పట్టుకోవడం జరిగిందండి.
మన సర్కిల్, మన నార్త్ జోన్లో ఏమైనా పట్టుకున్నారు?
ఆ నార్త్ జోన్లో మనకి రాజానగరంలో ఎక్కువ గాంజా ట్రావెలింగ్ జరుగుతుందండి. సో దాన్ని చాలా సీజర్ చేయడం జరిగింది.
అంటే అమౌంట్ కూడా ఈ మధ్య కాలంలో పట్టుకున్నారా మేడం?
ఈ అమౌంట్ అంటే మనకి ఎలక్షన్ కోడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి జరుగుతుందండి. ఇది ఒక్క రోజులో జరిగే ప్రాసెస్ కాదు కదా.
అలా కాదు మేడం, మనకి ఏదైతే చెక్.
ఎవరవుతున్న ఏరియా కాబట్టి ఎక్కువగా గాంజా దొరుకుతుందండి మనకి అమౌంట్ కంటే కూడా. వాళ్ళలోకి వచ్చినట్టు అందరికీ తెలుసండి. సో ఈ నేపథ్యంలో ఏంటంటే మనకి ఎవరైతే యూత్ ఉన్నారో లేదంటే ఎవరైతే యంగ్స్టర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ రైట్ని ఎక్సర్సైజ్ చేయడం ఎంత ఇంపార్టెంటో, వాళ్ళు యాజిటేషన్స్ అవి చేయడం కానీ ఎంసీసీ కోడ్ని ఉల్లంఘించడం కానీ చేయకుండా ఉంటారని మా పోలీసు వారి తరపు నుంచి విజ్ఞప్తి అండి. ఎందుకంటే ఇప్పుడు యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫర్దర్ స్టడీస్కి వెళ్ళటానికి కానీ జాబ్ ఆపర్చునిటీస్కి వెళ్ళేటప్పుడు కానీ ఇలాంటి ఎంసీసీ వైలేషన్ కేసెస్ ఉన్నా సరే లేదంటే ఏదైనా పోలీస్ కేసులు ఉన్నా వాళ్ళు చాలా ఇబ్బందులకి గురవ్వాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళ కాండక్ట్ ప్రాపర్గా ఉంటే వాళ్ళ ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయరని మేము ఆశిస్తున్నామండి. Thank you.
గురించి అలాంటి ఇష్యూస్ ఏమైనా షార్ట్ అవుట్ చేయమని చెప్పేసి మీ ద్వారా ప్రజలకు తెలియపరచడం జరుగుతుంది.
కొన్ని
జరిగింది. వాటిని క్రిటికల్గా పరిగణించడం జరిగింది. అంతేకాకుండా మనకి ఏజెన్సీ ఆనుకుని ఉండడం వల్ల మన ప్రాంతానికి స్పెషల్ ఫోర్స్ కూడా ఇవ్వడం అయింది. అదే special force already area domination తిరుగుతారు. ప్లస్ ఈ బ్యాలెట్ బాక్స్ వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ దానికి సంబంధించి స్ట్రైకింగ్ ఫోర్సు, మొబిలైజేషన్ మొబైల్ పార్టీలు మొత్తం ఫోర్సు అప్లై చేయడం జరిగింది, డిప్లాయ్ చేయడం జరిగింది.